Welcome back Santhi Chaithra channel. Hi అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈరోజైతే నా కొడుకు పుట్టినరోజు అండి. అందుకని ఈరోజు నేను గులాబ్ జామున్ తోటి గులాబ్ జామ్స్ కాకుండా కొంచెం వెరైటీగా గులాబ్ జామ్ కేక్ అయితే చేసేద్దాం. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. రెడీమేడ్ మిక్స్ గులాబ్ జామ్ పౌడర్ అండి ఇది, దాన్ని తీసుకున్నాం. కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్నామండి. రెడీమేడ్ మిక్సీ కాబట్టి మనం ఇంకా ఏం యాడ్ చేయడం లేదు, ఓన్లీ కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకొని దాన్ని మంచిగా మిక్స్ చేసేసుకున్నాం. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కేక్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకున్నాం. ఇలా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ నార్మల్ మనం కేక్ బ్యాటర్ ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో సేమ్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో అయితే మనం గులాబ్ జామ్ పౌడర్ అంతా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కేక్ ట్రే తీసుకొని దానికైతే నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ ఏది ఉంటే అదైతే మొత్తం అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసుకొని ఆ కేక్ ట్రేలో అయితే ఈ బ్యాటర్ అంతా వేసేసుకోవాలండి మొత్తం. ఇలా వేసుకొని ఒకసారి రెండుసార్లు కిందికి కొట్టామంటే ఏదైనా బబుల్స్ ఉంటే పోతాయి. పైన అయితే నేను సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు అంతా వేసేసుకున్నాను. స్టవ్ పైన అయితే ఒక బాండలు పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక చిన్న స్టాండ్, దానిపైన ఒక ప్లేట్ పెట్టుకున్నానండి. ఇంక దీనిపైన అయితే మనం కేక్ బ్యాటర్ ట్రే అయితే పెట్టేసుకుందాం. పెట్టుకొని మూత పెట్టి ఒక 25 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి గులాబ్ జామ్ కేక్ అయితే రెడీ అవుతుందండి. అదైతే పక్కన స్టవ్ పైకి మార్చేసి ఇంకో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 1.5 కప్పు షుగర్ వేసుకొని దానిలోనే 1.5 కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని నార్మల్ మనం గులాబ్ జామ్ సిరప్ ఎలా అయితే తయారు చేసుకుంటామో సేమ్ అదే విధంగా తయారు చేసుకోవాలండి. ఇలా చక్కెర అంతా కరిగిన తర్వాత దానిలోకి అయితే కొంచెం యాలకులు కూడా దంచి వేసేసుకున్నాను. ఇలా మంచిగా ఉడుకుతూ ఉండాలండి. ఉడికి మనకి గులాబ్ జామ్ సిరప్ ఎలా ఉంటుందో తెలుసు కదా, సేమ్ ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత అయితే ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సిరప్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కేక్ అయితే ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. స్టవ్ పైన కేక్ అయితే మూత తీసి చూస్తే చూడండి, కేక్ బాగా పొంగి మంచిగా స్పంజీ స్పంజీగా ఉందండి. నేనైతే ఒక కరివేపాకు పుల్ల పెట్టి చూస్తున్నాను. మీ కాడ టూత్ పిక్ ఉన్నా లేదా చాకుతోనైనా ఇలా మధ్యలోకి పెట్టామంటే మనకి క్లీన్గా వస్తే కేక్ అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టే. చూడండి, కేక్ అయితే మంచిగా వచ్చేసింది, పర్ఫెక్ట్గా మంచి మెత్తగా ఉందండి. దీన్ని అయితే మంచిగా పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకుందాం.
ఎప్పుడు గులాబ్ జామ్లే కాకుండా ఇలా అప్పుడప్పుడు కొత్తగా గులాబ్ జామ్ కేక్ కూడా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుందండి, మీరు ట్రై చేయొచ్చు. ఇలా ఈ విధంగా పీసెస్ అయితే కట్ చేసేసుకొని స్టవ్ పైన దోశ పైన పెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం కేక్ పీసెస్ని కట్ చేసుకున్నాం కదండి, ఆ పీసెస్ని అయితే అటువైపు ఇటువైపు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే కొంచెం అటువైపు ఇటువైపు కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి మంచి కలర్ ఉంటుంది, చూసేదానికి టేస్ట్ కూడా నెయ్యిలో మంచిగా ఫ్రై అవుతుంది కాబట్టి బాగుంటుందండి. మనం Deep Fry చేసుకునే దానితో పోలిస్తే ఇది ఆవగింజంతన్నా మేలే కదండి. పైన కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. షుగర్ అయితే షుగరే, కానీ Deep Fry అయితే కాదు కదండి. మంచిగా బాయిల్ చేసుకొని దాన్ని నెయ్యిలో ఫ్రై చేసుకొని మనమైతే గులాబ్ జామ్ కేక్ని తింటున్నాం. టేస్ట్ అయితే మంచిగా అనిపించిందండి, జ్యూసీ జ్యూసీగా లోపలంతా సూపర్గా అనిపించింది. ట్రై చేయండి. ఎప్పుడు పాతకాలం పద్ధతిలో గులాబ్ జామ్సే ఎందుకండి, ఇలా ట్రై చేయండి, టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంక ఇలా అయితే అటువైపు ఇటువైపు ఫ్రై చేసేసుకొని ఒక ట్రేలో అయితే మంచిగా కేక్ లాగా సెట్ చేసేసుకుందామండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అందరూ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ట్రేలో అంతా సెట్ చేసేసుకొని పైన అయితే షుగర్ సిరప్ని వేసేసుకోవాలండి. వేసుకొని ఒక 10 నిమిషాలు అలా పెడితే చాలండి. మంచిగా జ్యూస్ అంతా కేక్ లోపలికి వెళ్ళి నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుందండి. అంత టేస్టీగా ఉండింది. మా వాడికి కూడా చాలా బాగా నచ్చిందండి గులాబ్ జామ్ కేకు. మామూలుగా వాడికి గులాబ్ జామ్స్ అంటే చాలా ఇష్టం, కానీ ఇలా చేసి పెట్టాను ఈసారి, టేస్ట్ చాలా బాగుంది మా అని చాలా ఇంట్రెస్ట్గా తిన్నాడండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా సూపర్గా కుదిరిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye. Thanks for watching the video.